సార్ నమస్తే అండి. మరి వరద ప్రభావిత ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోతుందనే కారణంతోనే బుడమేరు కాలువకి గేట్లు ఎత్తి వాటర్ వదిలేశారు. దానివల్ల ఈరోజు విజయవాడ మొత్తం మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వరద బాధితులకి క్షమాపణలు చెప్పాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు బుడమేరు కాలువ పొంగడానికి కారణం ఏంటి? గట్టు తెగిపోవడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ ఆరోపణలో వాస్తవం ఎంత అసలు?
ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒక విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోతుందని ఆ కారణంతో బుడమేరు నీళ్లు విజయవాడకు మళ్లించారనే ఒక తప్పుడు ఆరోపణ, నీచమైన రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేస్తున్నారు. దానికి పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఎందుకనంటే అసలుకి ఈ కాలువలో గట్లు ఇవన్నీ నాశనం అవటానికి పూర్తి కారణం ఎవరనంటే జగన్మోహన్ రెడ్డి గారు. గత 5 సంవత్సరాల్లో నేను పిల్లి సురేంద్రబాబు అని నేను సమతా సైనికాలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పోలవరం కాలువ కట్ట మీద కాలువ బలోపేతానికి వేసిన మట్టి ఏదైతే ఉందో దాదాపు 2 కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టిని గత వైసీపీ ప్రభుత్వం దోసేసుకుంది. అది పోవటం వల్ల ఆ లోటత్తు ప్రాంతాలన్నీ జలమయమైపోతే వరద వస్తే, అలాగే బుడమేరు ఏరియాలో కూడా అక్రమంగా మట్టి తవ్వుతున్నారు. దానివల్ల చాలా పరిస్థితులు ఉన్నాయి వరదలు వస్తాయని చెప్పేసి మేము హైకోర్టులో పిల్లేసి కోర్టు తిట్టి వాళ్ళని పిలిచినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా విజయవాడ ఏమన్నా అయిపోని, ప్రజలు ఏమన్నా అయిపోని అని చెప్పేసి ఆ కాలువ గట్టుని పూర్తిగా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి, వాళ్ళ పార్టీ నాయకులకి దగ్గరుండి మేము చూపిస్తాము. పోలవరం కట్ట చూస్తారా, బుడమేరు చూస్తారా, లేదంటే బుడమేరు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మునిగిపోయే ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, వాటర్ నిలవాల్సిన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, మీరు ప్రతి ప్లేస్లో కూడా జగనన్న కాలనీల పేరుతో కాలనీలు ఇచ్చేసి అక్కడ వాటర్ను కూడా వెళ్ళలేకోకుండా చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఈ మాట అంటానికి సిగ్గుపడాలి. ఆ పార్టీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి మాటలు విని ఆయన వెనకమాల తానాన తందానంటాన్ని మానుకోవాలి. నిజం కావాలంటే మేము తీసుకెళ్తాం, చూపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
అంటే మీరు హైకోర్టులో పిల్ కూడా దాఖలు చేశానని చెప్తా ఉన్నారు. అసలు బుడమేర ఈ ఏదైతే వాగు ఉందో దానిని గతంలో గత 5 సంవత్సరాల్లో అసలు పట్టించుకున్న పరిస్థితి ఉందా? అసలు ఎలాంటి ఆక్రమణలు జరిగినాయి అంటారు ఈ బుడమేరు వాగుకి సంబంధించి?
కాలువ కట్లు, బుడమేరు వాగులు కానివ్వండి, ఆ చుట్టుపక్కల ఉన్న మట్టిని మొత్తాన్ని ఎక్కడైతే కొంచెం మట్టి ఎక్కువ ఉంటుందో దాన్ని మొత్తాన్ని విజయవాడ చుట్టుపక్కల ఉన్న మట్టి ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని దోసేసుకొని దాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు బుడమేరు కట్ట తెగటానికి కూడా కారణం అదే. ఆ చుట్టుపక్కలన్నీ తవ్వేసి ఎక్కడ మట్టి కావాలంటే అక్కడ దోసేసుకోవటం, వాళ్ళకి కావాల్సినట్టు దారులు వేసేసుకోవటము, దాన్ని పట్టించుకోకుండా సర్వనాశనం చేసి విజయవాడని పూర్తిగా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా ఇలా జరుగుతుందని చెప్పేసి పోలవరం కట్ట బలోపేతం చేసిన దాన్ని ఏదైతే హైకోర్టులో పిల్లేసి ఇప్పటికీ కోర్టు దాంట్లో ఉంది. ఇరిగేషన్ శాఖ ఎంత అవినీతిలో కోరిపోయిందంటే అంబటి రాంబాబు ఇప్పుడు ఏ రోజైతే ఈ రోజు అరెస్ట్ అయ్యారా, నందిగం సురేష్, అవినాష్, వీళ్ళు జోగి రమేష్, వీళ్ళందరూ కూడా ఆ మట్టి అవినీతిలో కూరుకుపోయి ఉన్న నాయకులు.
అవును.
వీళ్ళ మీద ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళందరూ పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నీచమైన రాజకీయం చేస్తున్నారంటే దీన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
సార్, ముఖ్యంగా ఈ 4 రోజుల నుంచి కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చర్యలు ఏ విధంగా ఉన్నాయి? ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో విమర్శలు చేస్తూ ఉన్నారు. సార్, ఏంటి అసలు పరిస్థితి వాస్తవంగా ఏ విధంగా ఉంది? వాళ్ళని పట్టించుకుంటున్నారా లేదా అసలు?
చంద్రబాబు నాయుడు గారు గత 4 రోజుల నుంచి, అంటే మొదటి రోజు ఏదైతే విజయవాడలో వరద వచ్చిందో ఆ రోజు ఉదయం 7-8 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు, అంటే 24 గంటలు 74 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి, ఒక సీఎంగా ఉన్న వ్యక్తి, ఈ దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ 24 గంటలు నిద్రపోకోకుండా వరద మీద సమీక్షలు చేయటం, ఆఫీసర్లందరినీ పిలిపించుకోవటము, గ్రౌండ్లో ఏం జరుగుతుందో అక్కడికి వెళ్ళి స్వయంగా తెలుసుకోవటం, తర్వాత కేంద్రంతో మాట్లాడి ఇక్కడ ఏం తక్కువైనాయి, హెలికాప్టర్లు ఏం కావాలి, బోట్లు ఏం కావాలి, ఎన్డీఆర్ఎఫ్ సహాయ బంధాలు ఎంత కావాలని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు గారు. ఇవన్నీ చేస్తుంటే ఇంత విమర్శలు చేస్తున్నారంటే ఇంక వీళ్ళు ఏమనాలి, ఎలాంటి రాజకీయం చేస్తున్నారు అసలుకి? వైసీపీ పార్టీ వాళ్ళు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా వీళ్ళంతా చేస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు కానీ వచ్చేస్తే అంత శవరాజకీయం. ఎంతమంది చచ్చిపోయారు అసలు. రెండోది, అరే బాధ్యతలు ఇంకెంతమంది ఉన్నారు, వాళ్ళకి హెల్ప్ చేయండి, లేదంటే ఇక్కడ మా పార్టీ వాళ్ళు ఉన్నారు, ఆ పలానా ప్లేస్లకి అందలేదంట, మనమని వెళ్ళండి, మన వాళ్ళు ఉన్నారు కదా అని పంపించటం కానీ ఏమీ లేదు. లేదా ఇదిగో నేను ఈ పంపిస్తాను అని చెప్పేసి అక్కడే చెప్పట్లేదు. అక్కడ చచ్చిపోయాడు, ఎక్కడ చచ్చిపోయాడు, ఎవరు చచ్చిపోయాడు, ఎంతమంది చచ్చిపోయారు, ఏ బాక్సులు ఎవరిని పెట్టారు, ఇదే అంటే ఆ లాన్ చనిపోయిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ శవరాజకీయాలే చేస్తున్నారు. నాకు తెలిసి వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆయన ప్యాలెస్కి వెళ్ళి వైసీపీ నాయకులను పిలిచి నేను లండన్ వెళ్ళి వస్తాను, వచ్చినట్టు ఎన్ని శవాలు ఉన్నాయని లెక్కేసి చెప్పండి, మనం శవయాత్ర చేయాలని చెప్పేసి వాళ్ళందరూ చెప్తున్నారంట. ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆ పార్టీ నాయకులు ఉన్నారు.
సార్, ముఖ్యంగా ఏదైతే మీరు చెప్తున్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి బలగాలన్నీ తెప్పించి కూడా ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నా కూడా బాధితులకి సౌకర్యాలు అందించడంలో సక్సెస్ అయిందంటారా ప్రభుత్వం ఈరోజు?
చాలా సక్సెస్ అయిందండి. కానీ ఒక 10% కొంతమందికి మాత్రం అందట్లేదు. గ్రౌండ్ స్థాయిలో ఇబ్బందులు ఉన్నాయి. ఇంకో గొప్పతనం ఏంటంటే చంద్రబాబు గారే అంటున్నారు అందరికీ సహాయం అందట్లేదు, ప్రజల ఆగ్రహంలో కొంతమంది ఉన్నారు, వాళ్ళు బాధపడటంలో ఎలాంటి తప్పు లేదు, మమ్మల్ని విమర్శించడానికి కూడా మేము మేము ఎలాంటి ప్రజల మీద ఇది చేయట్లేదు, వాళ్ళు చేస్తుంది నిజమే, ఇంకా గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
కాకపోతే గ్రౌండ్ లెవెల్లో నేను గత 4 రోజుల నుంచి ప్రతిరోజు కూడా తిరుగుతున్నాము. గ్రౌండ్ లెవెల్లో ఏం చేస్తున్నాము మేము కూడా సహాయం చేసుకుంటూ వెళ్తున్నాము. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఎంఆర్ఓ స్థాయి నుంచి ఆ కింద అధికారులు కానీ, సిఐ నుంచి ఆ కింద అధికారులు కానీ వాళ్ళకి అన్ని పరిస్థితులు తెలుసు, ఇక్కడ ఎక్కడెక్కడే ఉన్నారు. వాళ్ళు ఎలాంటి బాధ్యత తీసుకోకోకుండా, ఎలాంటి కంట్రోల్ రాకుండా అందరికీ అంది బాధ్యతలు తీసుకోవట్లేదు. ఈ విధంగా చేయటం వల్ల చంద్రబాబు గారు చాలా ఆయన ఉండబట్టి, ఆయన తిరగబట్టి ఈ మాత్రమన్నా సహాయం అందుతుంది, ఆయన దగ్గర ఉండి చూడబట్టి ఇది జరుగుతుంది. ఎందుకనంటే అందరికీ రాష్ట్ర ప్రజలు కూడా తెలియాలి, ఇటు ముంబై కానివ్వండి, చెన్నై కానివ్వండి, అక్కడ ప్రతి సంవత్సరం ఇలాంటి భారీ వరదలు వస్తాయి. అక్కడ ఆ చిట్టీలన్నీ మునిగిపోతాయి. అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అందరికీ ఒక ఐడియా ఉండిద్ది, దాని ప్రకారం ప్రణాళిక ప్రకారం టకటక చేస్తారు. కానీ విజయవాడలో కూడా చాలా వరదలు వచ్చినాయి, కానీ ఇలాంటి పరిస్థితి అంటే వరద వచ్చింది వెళ్ళిపోయింది 2 రోజులు, కానీ ఇలాంటి ఊహించిన పరిస్థితుల్లో ఇలాంటి వరద వచ్చేసి విజయవాడ మునిగిపోయే స్థితి రావటానికి కారణము అది జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదమే. సో అలాంటి పరిస్థితులు ఏం చేయాలని చెప్పేసి కొంత టైం పట్టింది, అందరికి అందటానికి కొంచెం లేట్ అయింది. ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజలు కొంతమంది స్పందించకపోయినా కానీ అనేక జిల్లాల్లో ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఆర్గనైజేషన్లు కానీ ముందుకొచ్చి భోజనాలు అనేది తమకు తోసింది తీసుకొస్తున్నారు. దాన్ని సరిగ్గా ఈ కింద ఎవరైతే అధికారులు ఉన్నారో డిస్ట్రిబ్యూషన్ చేసినట్టయితే అసలు ఈ సమస్య ఉండేది కాదు. దీన్ని కొంచెం దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా రాత్రులు నిద్ర పట్టకే చంద్రబాబు నాయుడు వరద ప్రాంతాల్లో తిరుగుతున్నాడు, అంతే తప్ప వరద ప్రాంతాల్లో ఉన్న బాధితుల మీద కానీ ప్రజల మీద కానీ ఏమాత్రం ప్రేమ లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు సార్ అసలు?
నిజంగా ఆయన ఇల్లు మునిగిపోతేనే ఇక్కడికి వచ్చారంటే ఎలాంటి తప్పు లేదు. రాష్ట్ర ప్రజలందరూ ఒకటి అర్థం చేసుకోవాలి. అంతకుముందు ఉదూత్ తుఫాను వచ్చింది వైజాగ్లో, అప్పుడు చంద్రబాబు గారు ఇల్లు మునిగిపోయిందా? లేదు కదా. ఆ రోజు అక్కడ దగ్గర ఉండి పరిస్థితులు చక్కబెట్టే వరకు బస్సులో ఉండి వైజాగ్లో ఉండి ఇది గుర్తు రావట్లేదా రాష్ట్ర ప్రజలకి? సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి అని మేము అంటున్నాము. ఎందుకంటే ఇల్లు మునిగిపోతేనే నిజంగానే మొదటిసారి వచ్చాడయ్యా జనాల్లోకి, ఇప్పుడే వచ్చాడు అని అంటే అనుకోవచ్చు. ఏంటంటే చంద్రబాబు గారు చేసిన తప్పు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఇప్పుడు ఈ కనకదుర్గ ఫ్లైఓవర్ ఉంది కదా, ఇది దిగినమ్మంటే భవానీపురం ఉంది, అక్కడికి వెళ్ళిపోయి ఒక టెంట్ వేయించుకొని అధికారులతో చక్కగా ఒక రెడ్ కార్పెట్ వేయించుకొని మీడియా వాళ్ళందరినీ పిలిపించుకొని వీడియోలు తీపించుకొని ఫోటోలు తీయించుకొని ఆ జనాల్లో ఎవరైతే ఉన్నారో నీళ్ళల్లో వాళ్ళని తీసుకొచ్చి అయ్యా మా బట్టలు లేవు ఏం లేవు అని వాళ్ళు మాట్లాడిచ్చేస్తే అమ్మ మీకు అన్నీ చేస్తానని చెప్పేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు చేసినాయి అలా చేస్తే అలా చేయకపోవటం వచ్చింది. అలాగే సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగినమ్మటే అలా ఎక్కడికక్కడ టెంట్లు వేసుకొని చంద్రబాబు గారు అక్కడ వెళ్ళిపోయి అలా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో చక్కగా సూటు బట్టలు ఏం నలక్కోకుండా వెళ్ళిపోయి మీడియా గీడియా అంతా హడావుడి చేసుకొని అసలుకి ఇదేంటి 5 స్టార్ హోటల్లోనే అక్కడ చేసిన విధంగా చేస్తారు కదా, ఆ విధంగా చేసినట్టయితే సరిపోయేది. చంద్రబాబు గారు ఆ తప్పు చేశారు. ఎందుకంటే జనాల్లోకి వెళ్ళిపోయి నిద్రపోకోకుండా ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకోవటం, మంత్రులను పిలిపించుకోవటం, ఆఫీసర్లను పిలిపించుకోవటం, ఏ స్థాయి కంటే ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో నేను అడుగుతున్నాను, రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ ఇలాంటి వరదలు వస్తే ఏ నాయకుడైనా కానీ ఇన్ని వాటర్ ట్యాంకులు తెప్పించి ప్రజలకు నీళ్ళు అందించడానికి కానీ, తర్వాత ఎవరైతే ఇళ్ళు బురద కొట్టుకుపోయినాయో, రోడ్లు బురద కొట్టుకుపోయినాయో ఇన్ని ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చి క్లీన్ చేయటానికి కానివ్వండి, లేదా మున్సిపాలిటీ వర్కర్లు అందరినీ పిలిచి క్లీన్ చేపించడానికి ఇంత ముందస్తు జాగ్రత్తలు, ఇంత ఆలోచన చేసి రాబోయే కాలంలో జబ్బులు వస్తాయి వాళ్ళని కాపాడటం కోసం ప్రతి నిమిషం కూడా చంద్రబాబు గారు రాష్ట్ర ప్రజలు బాగుండాలి, విజయవాడలో ఎవరైతే కష్టాలు పడుతున్నారో వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పేసి ఈ విధంగా ముందుకెళ్తున్నారు. చాలా చేస్తున్నాడు, కానీ ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఆయనకు సపోర్ట్ చేయాల్సింది పోయి ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.